Hello viewers, good evening, welcome to our bcn channel. నేను మీ సోనియారావు. ఈ రోజు మీ ముందుకి మంచి టాలీవుడ్ ఎంటర్టైన్ న్యూస్తో వచ్చేసాను. సో ఆ న్యూస్ ఏంటో ఆలస్యం చేయకుండా చూసేద్దాం. హీరో రాజ్ తరుణ్ లావణ్యల కేసు రోజుకొక మలుపు తిరుగుతోంది. ఇప్పటికే రాజ్ తరుణ్ లావణ్యల వ్యవహారంలో మాల్వి మల్హోత్రా, శేఖర్ భాష, మస్తాన్ సాయి, చింటూ ఇలా ఎంతో మంది బయటికి వచ్చారు. ఇక రీసెంట్ గా పోలీసులు రాజ్ తరుణ్ నిందితుడు అని తేల్చి చెప్పేశారు. లావణ్యతో పదకొండు సంవత్సరాలు సహజనం చేసింది నిజమేనని తేల్చేశారు. దాంతో lavanya నిజమే గెలిచింది అని చెప్పింది. అంతేకాదు, మేమిద్దరం నిజంగానే పెళ్లి చేసుకున్నాం, మా పెళ్లి మూడో వ్యక్తికి కూడా తెలియదు, అందుకే ఫోటోలు కూడా లేవు అంటూ షాకింగ్ విషయాలు బయటపెట్టింది. అంతేకాదు, పోలీసులు lavanya రాజ్ తరుణ్ల కేసులో రాజ్ తరుణ్ నిందితుడిగా చేర్చిన వెంటనే lavanya తన తండ్రిని తీసుకుని రాజ్ తరుణ్ ఎక్కడున్నాడో వెతుకులాడగా చివరికి ముంబైలోని మాల్వి మల్హోత్రా ఫ్లాట్లో ఉన్నాడని వీడియోతో సహా బయటపడింది. దీంతో lavanya అక్కడికి వెళ్లి రచ్చరచ్చ చేసింది. ఇదంతా పక్కన పెడితే తాజాగా lavanya మరొక ట్విస్ట్ ఇచ్చేసింది. అదేంటంటే రాజ్ తరుణ్ బీర్వాలోని నగలన్నింటినీ దొంగిలించాడంటూ lavanya షాకింగ్ కామెంట్లు చేసింది. అయితే ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయకుండా నార్సింగి పోలీస్ స్టేషన్లో రాజ్ తరుణ్ పై కేసు కూడా పెట్టింది. రాజ్ తరుణ్ బీర్వాలోని తాళం తీసి అందులో ఉండే నా తాళి, పుస్తల తాడు, మిగిలిన నగలు అన్నీ ఎత్తుకెళ్లాడు. రాజ్ తరుణ్ నా నగలన్నింటినీ తీసుకెళ్లాడు. ఆధారాలతోనే ఈ విషయాన్ని బయట పెట్టాను. నగలు దాచిన బీరువా తాళం చెవి రాజ్ తరుణ్ దగ్గరే ఉంది. ఆయనే ఆ గోల్డ్ మొత్తాన్ని దొంగిలించాడు. గోల్డ్ షాప్లోని బిల్స్ కూడా ఉన్నాయి. నిన్న సాయంత్రం ఆరు గంటలకు బీరువా ఓపెన్ చేసి చూడగా అందులో మొత్తం ఖాళీ ఉంది. ఒక నగ కూడా కనిపించలేదు. నా పుస్తల తాడు నాలుగు తులాల వరకు ఉంటుంది. అది రాజ్ తరుణే చేయించారు. దాంతోపాటు మిగిలిన నగలు కూడా లేవు. అవి రాజ్ దొంగిలించారు. నా దగ్గర నుండి రాజ్ని లాక్కుంది. ఆయన కట్టిన పుస్తల తాడుని కూడా ఎత్తుకురమ్మని చెప్పిందా? ఇంకా నన్నేం చేస్తుంది? జైలుకు పంపిస్తుందా లేక చంపేస్తుందా అంటూ lavanya నార్సింగ్ పోలీస్ స్టేషన్లో రాజ్ తరుణ్ పై ఫిర్యాదు చేయడంతో వీరి కేసు మరో మలుపు తిరిగింది. దీంతో రాజ్ తరుణ్ lavanya బంగారం నిజంగానే దొంగిలించాడా అనే కోణంలో పోలీసులు ఎంక్వైరీ చేయబోతున్నారు. మరి నిజంగానే రాజ్ తరుణ్ lavanya బంగారం దొంగతనం చేశాడా? lavanya రాజ్ తరుణ్ పై చేసిన ఆరోపణలో ఎంత నిజముంది అని తెలియాలంటే మరికొద్ది సమయం వెయిట్ చేయాల్సిందే.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.